హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవి డైలీ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతాయి. ముఖ్యంగా నేను థంబ్‌నెయిల్‌లో పెట్టాను కదా, రైస్లో ఇది వేయండి అని చెప్పి, అదైతే నిజంగా ప్రాణాన్ని నిలబెడుతుందన్నమాట. ఆ టిప్పు అంత బాగా వర్క్ అవుతుంది. అది విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇలా కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసుకోవాలి. మనం బయటకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం కాబట్టి నాప్కిన్ని తీసుకోండి. కానీ చాలా పల్చగా ఉండాలి, ప్యూర్ కాటన్ ఉండాలి. ఒక గుప్పెడు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత దీంట్లో నేను రెండు కర్పూరం బిళ్ళలు వేస్తున్నాను. ఇది వేసి ఇలా మనం మామూలుగా నాప్కిన్ ఎలా అయితే మడత పెట్టుకుంటామో ఆ టైప్లో మడత పెట్టుకోవచ్చు. ఇది మనం బయటికి వెళ్ళేటప్పుడు బస్లోను ముఖ్యంగా కార్లో వెళ్ళేటప్పుడు విపరీతంగా వికారం వచ్చేసి వామిటింగ్స్ అయిపోతాయి కదా, పిల్లలకైనా మనకైనా ఎవరికైనా సరే. ఈ నాప్కిన్ చేతిలో పెట్టుకొని స్మెల్ చూస్తూ ఉండండి, అస్సలు వామిటింగ్స్ రావు. ఇదేంటి రీజను, ఈ లాజిక్ ఏంటని మీరు అనుకోవచ్చు. లాజిక్ ఉండవు కొన్ని కొన్ని, పెద్దవాళ్ళు చెప్తే మనం ఫాలో అయితే సరిపోతుంది. ఇది ట్రస్ట్ మీ, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సేమ్ ఇలానే ఉంటుంది ప్రాసెస్. రైస్ వేసుకొని కాటన్ క్లాత్లో ఈ కర్పూరాన్ని కొన్ని ఎక్కువ ఒక ఐదారు తీసుకుని దంచి వేసి కలిపి మూటలాగా కట్టుకొని మనం స్మెల్ తీసుకుంటే కనుక ముక్కు బ్లాక్ అయిపోతుంది కదా, బాగా జలుబు చేసినప్పుడు ఆ నాస్ అనేది ఫ్రీ అయ్యి మనకి గాలి తీసుకోవడం చాలా బాగా అవుతుందన్నమాట, ఇబ్బందిగా ఉండదు. ఆ టిప్ కూడా మీరు ట్రై చేయండి. బాగా జలుబు చేసి పిల్లలకు కూడా ఇబ్బంది ఉన్నప్పుడు మనమైనా చేయొచ్చు. నెక్స్ట్ ఈ లడ్డు చాలా rich fibre, rich protein, haemoglobin improve అయ్యి మనకి బ్లడ్ బాగా పడుతుందన్నమాట. డైలీ ఒకటి తింటే చాలు, పిల్లలైనా మనమైనా భోంచేసిన తర్వాత కానీ ఏదో ఒక టైంలో. ఈ లడ్డు వీడియో నేను ఆల్రెడీ నిన్ననే అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో చూడకపోతే చూడండి. ప్రతిరోజు అలాంటి హెల్దీ లడ్డు ఒకటి తింటే సరిపోతుంది. బయట లాంటివి పెరిగి స్కిన్ గ్లో ఉంటుంది, హెయిర్ గ్లో కూడా బాగుంటుంది. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి, పెయిన్ అస్సలు ఉండదు. బౌల్ తీసుకోవాలి, దాంట్లో మనం ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలి. నేను అసలు షుగర్ వాడను, మీకు తెలుసు కదా, పటిక బెల్లం కానీ బెల్లం సిరపే వాడతాను. అందుకే ఎప్పుడైనా యూజ్ అవుతుంది ఏదో దానికి అని చెప్పి కవర్లోనే ఉంచేసాను, ఇంకా బాటిల్లో కూడా పోయలేదు. దీంట్లో కొంచెం తేనె వేసుకోవాలి. ఇది వారధి ఫార్మ్స్ నుంచి తీసుకున్నాము, వైల్డ్ హనీ అని చెప్పి అన్నారు. ఇది టేస్ట్ కొంచెం వగరుగా కూడా ఉంది, అంటే వైల్డ్ది అలానే ఉంటుంది అనుకుంటా. కలర్ కూడా ఇది డార్క్గా ఉంది. నేనేమి ప్రమోషన్ కాదండి, మేము తీసుకున్నాము. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఇది. కొంచెం హనీ యాడ్ చేసుకోవాలి, మీ దగ్గర ఏది ఉంటే అదే వేసుకోండి. ఇదైతే బాగుంది అని అనిపించి షేర్ చేశాను అనమాట. దీంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే ఆల్మండ్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని లైట్గా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది మరీ లూజ్ కన్సిస్టెన్సీ కాదు, కొంచెం గరుకుగా బరకగా ఉన్నట్టే ఉండాలన్నమాట. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే చాలామందికి ముక్కు పైన ఆహ్, మెయిన్‌లీ నాకుంది ఈ ప్రాబ్లము. అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఇది నా టిప్ ఏం కాదండి. ఓన్ టిప్ కాదు. రాజుగారు చెప్పింది అదే. మంతెన సత్యనారాయణ రాజు గారు. మీలో ఎవరికి తెలుసో కామెంట్ చేయండి. ఆయన టిప్స్ నేను ఎక్కువ ఫాలో అవుతుంటాను. అవి మీకు షేర్ చేస్తుంటాను. బ్లాక్ హెడ్స్ చూస్తున్నారు కదా! ఈ బ్లాక్ హెడ్స్ తగ్గడానికి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుద్ది. నాకు ఇంకా ఉండేవి. చాలా వరకు తగ్గాయన్నమాట. ఇప్పుడు తయారు చేసుకున్న పేస్ట్‌ని ఆ నోస్ పైన పెట్టి కొంచెం రఫ్ చేసి కొంచెం సేపు మసాజ్ చేయాలి. ఒక వన్ మినిట్. తర్వాత వాష్ చేసి మనం ఆవిరి పెట్టుకోవాలి. ఆవిరి పెట్టుకున్న తర్వాత పోర్స్ ఓపెన్ అవుతాయి. అప్పుడు క్లాత్‌తో తుడిచేసుకుంటే చాలా బాగా తగ్గుతదండి. మామూలుగా బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేసుకోవాలంటే పార్లర్‌కెళ్తే నొప్పొస్తుందంట. నేనెప్పుడు పార్లర్‌కెళ్ళి తీయించలేదు. ఇది మాత్రం చేశాను. ఇది ట్రై చేయండి. బాగా వర్క్ అవుతది. మంతెన సత్యనారాయణ రాజు గారి వీడియోస్‌లో అన్ని మంచి ఇన్ఫర్మేషన్ ఉంటాయి. ఒకవేళ ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి. తర్వాత ఇక్కడ ఉజాలా బాటిల్ తీసుకుంటున్నాను. ఈ ఉజాలా బాటిల్‌తో ఒక మంచి టిప్పు, మన రెగ్యులర్‌గా ఇంట్లో వుడ్ ఫర్నిచర్ ఉంటది కదా! టేబుల్స్ గానీ, చైర్స్ గానీ, లేకపోతే తలుపులు ఇలాంటివి. అవి కొంచెం కొత్తవైతే పర్లేదు. ఉండే కొద్దీ అవి డల్ అయిపోతాయి. వాటి కోసం ఏం చేయాలంటే ఇలా ఉజాలా తీసుకుని ఒక క్లాత్‌లో వేసుకొని వుడ్ ఫర్నిచర్ ఏముందో దానిపైన జస్ట్ ఇలాగ తుడుచుకోవాలన్నమాట. తుడుచుకుంటే దాని మీద డస్ట్ అదన్నీ పడుతూ ఉంటుంది కదా! అదంతా పోయి డల్‌నెస్ అంతా తగ్గి మనకి షైన్ అయితే వస్తుంది. ఈ టిప్ కూడా మీరు ట్రై చేయండి. చాలా బావుంటుంది. తర్వాత చాలామంది ఎక్కువగా నేను పాత వీడియోస్‌లో కూడా షేర్ చేశాను. Non stick sorry iron pan cleaning next అతుక్కోకుండా రావాలంటే ఎలా? మీరు ఎలాగా మెయింటైన్ చేస్తారు అని అడిగారు. నేను ఇది ప్యాను ఇండస్ వ్యాలీ వాళ్ళే పంపించారండి. కానీ బావుంది. చాలా బావుంది. ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ అని ప్రమోషన్ అని కాదు. మీరు ఒకవేళ ఎక్కడైనా ఇండస్ వ్యాలీలోనే కాదు ఎక్కడ తీసుకున్నా, ఏ వెబ్‌సైట్స్‌లో తీసుకున్నా, బయట తీసుకున్నా క్యాస్ట్ ఐరన్‌వే తీసుకోండి. ఇదైతే చపాతీ వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం దోస కూడా వేసుకోవచ్చు. ఇది అస్తమానం అస్సలు కడగకూడదు. ఐరన్ ప్యాన్ ఏదైనా కానీ అస్తమానం కడగకూడదు. నేను టూ, త్రీ టైమ్స్ యూస్ చేశాకే కడుగుతాను. చుట్టూ ఆయిల్ అంతా పట్టేసింది కదా! ఇది ఏం చేయాలంటే ఫస్ట్ దోస తీసుకొని గరిటె ఉంటది కదా! దాంతో ఒకసారి ఇలా అన్న తర్వాత చుట్టూది మనకు వచ్చేస్తుంది. టిష్యూ పేపర్ కానీ, మామూలు పేపర్ కానీ పెట్టుకొని ఈ జిడ్డంతా ఫస్ట్ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం దీన్ని వాష్ చేసుకోవాలి. ఇలా మెయింటైన్ చేస్తే అసలు ఆ పెనంకి దోస అతుక్కోదు. ప్లస్ రస్ట్ పట్టదు. చాలా బావుంటుంది. నేను ఇక్కడ ఈ జిడ్డంతా తీసేసాను కదా! ఇప్పుడు విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది. అది కొద్దిగా వేసుకొని స్క్రబ్బర్ అసలు యూజ్ చేయకూడదు దోస ప్యాన్ మీద. దోస ప్యాన్ మీద స్క్రబ్బర్ పెట్టి తోమేసి కనుక పక్కన పెడితే ఖచ్చితంగా తుప్పు పడుతుంది. దోసలు కూడా సరిగ్గా రావు. విమ్ జెల్ వేసేసి చేత్తోనే వాష్ చేయాలి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇది తీసుకుని నియర్లీ ఎయిట్ మంత్స్ పైనే అవుతుంది. అసలు ఇప్పటి వరకు కూడా ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ దోశ కూడా చాలా బాగా వస్తది. ఇలా కడిగేసిన తర్వాత నేను నీళ్ళు పోసి కడిగేసి ఎక్కడైనా గోడకి దగ్గరగా చేర్చి పెడితే మనకు ఆ నీరంతా వాడిపోతుంది. మనకి డ్రై అయిపోతుంది. క్లాత్ పెట్టి ఏం తుడవక్కర్లేదు. తర్వాత నుంచి నార్మల్‌గా కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయతో రాసి దోశలు వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా! చాలా బాగుంటుంది.
ఒకవేళ ఇండస్ వ్యాలీలో కొనాలంటే నా కూపన్ యూస్ చేసుకోనండి, హోమ్ ట్వంటీ ఫోర్. నెక్స్ట్ ఇక్కడ నేను బీట్రూట్ తురుముతున్నాను బీట్రూట్ ఫ్రై కోసం. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ నార్మల్గా కర్రీస్ చేసేటప్పుడు కంటే కూడా పచ్చిగా ఉన్నప్పుడు తినడానికి ట్రై చేయండి. పిల్లలకి ముఖ్యంగా ఇది కొద్దిగా బౌల్లో వేసి హనీ కానీ కొంచెం పిల్లలు పంచదార తినేవాళ్ళు ఉంటారు కదా, అది చల్లి స్పూన్ వేసి ఇస్తే చక్కగా తింటారు. అలా అలవాటు అయితే వాళ్ళు ఆటోమేటిక్గా తినడానికి ట్రై చేస్తారు, హెల్త్కి చాలా మంచిది. తర్వాత ఇక్కడ నేను ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఎండు మెత్తలు చూపిస్తున్నాను కదా. మొన్న ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే నేను ఇలా క్లీన్ చేసి పెట్టాను. ఇలా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్నాళ్ళైనా అస్సలు పాడవ్వు. నెక్స్ట్ అవి ఏంటంటే అవి క్లీన్ చేయకుండా ఒకరోజు నేను కవర్స్తో ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా చాలా వాసన వచ్చేసింది. అదే కాకుండా రకరకాల స్మెల్స్ వస్తాయి కదా ఫ్రిడ్జ్లో, అలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలా నిమ్మకాయ తీసుకుని కట్ చేయాలి. నిమ్మకాయ కట్ చేస్తే రెడ్ కలర్ ఎందుకు వచ్చిందంటే బీట్రూట్ కట్ చేశాను నైఫ్తో, అందుకే. ఇలా బేకింగ్ సోడా వేసుకుని కొంచెం నిమ్మరసం ఆ బేకింగ్ సోడాలో పిండిన తర్వాత కాస్త పొంగుతుంది. ఆ నిమ్మకాయని తీసుకొని బౌల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లో అసలు ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. ఇక్కడ నేను ఆ ఎండు చేపలని ఎలా క్లీన్ చేశాను అనేది చూపిస్తాను. ఎండు రొయ్యలు అయితే తల తోక తీసేసి క్లీన్ చేసి పెట్టానమాట. వీటిని చప్పటి చేపలు అంటారు, అంటే ఉప్పు వేసి పెట్టరు, ఇవి చప్పగా ఉంటాయన్నమాట. అంటే ఉప్పు వేసి స్టోర్ చేసిన చేపలు కదా, ఎండు చేపలు అంటే ఉప్పుతోనే ఉంటాయి కాబట్టి వీటిలో అయితే మాత్రం ఉప్పు ఉండదు. కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇవి పథ్యంగా కూడా పెడుతూ ఉంటారన్నమాట. కట్టి చేపలు వీటినే ఎండబెట్టి చేస్తారు. ఇవి టేస్ట్ కానీ చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచివనే అంటారు మా సైడ్ అయితే. ఇవి అప్పుడప్పుడు మేము తిరుపతిలో ఉంటున్నాం కాబట్టి అస్సలు దొరకవు కాబట్టి మనం తెచ్చుకున్నాం. ఇలా స్కిన్ పీల్ చేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాయి. వండుకునేటప్పుడు వేడి నీళ్ళు కానీ వేడి నీళ్ళు కానీ వేసి నానబెడితే మెత్తబడతాయి, అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇలాగ క్లీన్ చేసి డబ్బాల్లో పెట్టానమాట. ఇలా ఎండు చేపలు ఏమైనా పెట్టినప్పుడు ఫ్రిడ్జ్లో స్మెల్ రాకుండా ఉండాలంటే బేకింగ్ సోడా లెమన్ వేసి పెట్టండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.